Hi friends, welcome back to our channel. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సీరియల్లోకి వెళ్తే ఆనంద భైరవి కోనేరులో పడుతుంది కదా, వెంటనే శరణ్య కాపాడేస్తుంది. ఇక మరోవైపు కోనేరులో పడ్డ విషయం లీలావతికి, రాజేశ్వరరావుకి, కోటేశ్వరరావుకి, దర్శన్కి చెప్పేసరికి ఒక్కసారి కంగారు పడిపోతారు. అరిష్టం అంటుండగా అప్పుడు వెంటనే ఇది ముందు అమ్మవారు పెట్టిన పరీక్ష అని చెప్పేసి విధంగా అనుకుంటారు. నానా దర్శన్ వెళ్ళి ఇక అభిషేకానికి నీళ్లు ఏర్పాట్లు చేయరానిసరికి వెంటనే దర్శన్ కోనేరు దగ్గరకు వస్తాడు కదా, అదే సమయానికి ఫోన్ వస్తుంది. ఫోన్ మాట్లాడుకుంటూ వెళ్తుండగా అయ్యో అభిషేకానికి టైం అవుతుంది, ఈయన ఫోన్ పట్టుకొని వెళ్ళాడని చెప్పేసి వెంటనే శరణ్య అభిషేకానికి అలా నీళ్లు బిందెలో తీసుకొచ్చి ఒక్కొక్క బిందె అలా శివుని దగ్గర పక్కన పెడుతుంది. ఈలోపు అత్తయ్య గారు వచ్చి అభిషేకం చేస్తారని పక్కకి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే ఆనంద భైరవి మళ్ళీ శివాలయం లోపలికి వస్తుంది కదా, దర్శన్ అదే ప్రకారంగా ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు. పంతులు గారు వచ్చి అన్ని ఏర్పాట్లు చేశారు కదమ్మా, ఇక గడియ మించక ముందే మీరు అభిషేకం చేయించండి అమ్మా, మీ చేతులతో అభిషేకం చేయండి అని అన్న తర్వాత సరే పూజారి గారు అని చెప్పేసి వెంటనే ఒక్కొక్క బిందె నీళ్లు పెట్టిన శరణ్య ఆనంద భైరవి అభిషేకం చేస్తూ ఉంటుంది. అలా బిందెల నీళ్ళన్నీ శివయ్యకు అభిషేకం చేస్తూ పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఈలోపు దర్శన్ ఫోన్ మాట్లాడి గుళ్ళోకి వస్తాడు కదా, అమ్మా అన్ని నీళ్ళు అభిషేకానికి తీసుకొచ్చి పెట్టినట్టుందే, అయ్యో ఫోన్లో మాట్లాడడానికి అలాగే మర్చిపోయాను కదా అనే విధంగా అనుకుంటూ ఉంటాడు. వెంటనే పూజ సంపూర్ణంగా పూర్తి అయిపోతుంది. పంతులు గారు, అమ్మ తెల్లారితే ఇంకొక పరీక్షకు మీరు సిద్ధంగా ఉండండి, మళ్ళీ తెల్లారుజామున గుడి దగ్గరికి రాండమ్మా అని అంటుండగా సరే పూజారి గారు అని చెప్పేసి అభిషేకం చేసి ఆనంద కుటుంబం వెళ్తుండగా, అమ్మా సారీ అమ్మా. ఎందుకు నాన్న? నేను అభిషేకానికి నీళ్ళు తీసుకొద్దామనేసరికి నాకు ఫోన్ వచ్చింది, నేను అలా ఫోన్లో మాట్లాడుకుంటూ పక్కకి వెళ్ళిపోయాను. నువ్వే అభిషేకానికి నీళ్లు తీసుకొచ్చుకొని నీ చేతులతోనే చేసావు కదమ్మా. అంటే నాన్న అభిషేకానికి నువ్వు నీళ్లు తీసుకురాలేదా? లేదమ్మా, నేనెందుకు తెచ్చాను, చెప్పాను కదా ఫోన్ వస్తే మాట్లాడుకుంటూ పక్కకి వెళ్ళాను. మరి అభిషేకానికి నీళ్లు ఏర్పాట్లు చేసింది ఎవరు అనే విధంగా అంటుండగా, అంటే అమ్మా నువ్వు అభిషేకానికి నీళ్లు ఏర్పాట్లు చేసుకోలేదా? లేదు నాన్న, గుడి దగ్గరికి వచ్చేసరికి గుళ్ళో అభిషేకానికి నీళ్లు ఏర్పాట్లు చేసుంటే నువ్వే కావచ్చేమో అనుకున్నాను. నువ్వు చేయక అటు నేను చేయక ఎవరు చేసినట్టు?
ఇందాక కూడా నేను కోనేరులో పడ్డప్పుడు నా కాలికి తాడు కట్టింది, శ్వాస ఆగిపోయినట్టయింది. ఎవరో తెలియదు, ఆ అమ్మాయి వచ్చి నా కాలుకున్న కట్టు విప్పింది. అప్పుడు నేను ప్రాణాలతో బయటపడ్డాను. ఇప్పుడు ఎవరో తెలియకుండానే మళ్ళీ హెల్ప్ చేసింది. అసలు ఎవరు? ఇక ఆనందకు ఏదో మూలన తన కోడలు తనకు హెల్ప్ చేస్తుందా అని ఆలోచన పడుతూ ఉంటుంది. ఇక మరోవైపు అనన్య కాంచన, ఏందమ్మీ ప్రాణాలతో బయటపడ్డది కదా ఆనంద, ఇప్పుడు ఎట్టా? ఈరోజు ప్రాణాల నుంచి
బయటపడ్డది, కానీ రేపు ఖచ్చితంగా ఆ ప్రాణం కూడా ఉండదు. ఈ గుళ్ళో తన కోడలు కోసం చాలా పూజలు చేస్తున్న ఆనంద భైరవి రేపు ఆఖరి దినము కానున్నది అని అంటుండగా, ఏందమ్మీ మళ్ళీ ఏం చేయబోతున్నావు? చెప్పను, ఈసారి చేసేది ఆనంద భైరవి ఏ పూజ చేస్తుందో దానికి ఆపోజిట్గా తన ప్రాణాలు తీయడానికే ఈసారి నిర్ణయించుకున్నాను అని విధంగా అనుకుంటుంది. అప్పుడు వెంటనే శరణ్య, ఎలా అయితేంది, అత్తయ్య గారు అభిషేకం చేశారు, ఇక ఖచ్చితంగా అత్తయ్య అనుకున్న కోరిక కూడా నెరవేరాలి. అమ్మ జగన్మాత, మా అత్తయ్యకు ఎల్లవెల్లలా తోడుంటావని నమ్మకంతో ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నానమ్మా అని శరణ్య ఇంటికి వెళ్తుంది. అప్పుడు సీతమ్మ, ఏంటమ్మా ఎక్కడికి వెళ్ళావు అంటే, అమ్మా నేను గుడి దగ్గరికి వెళ్ళొచ్చాను. ఓ చాలా పొద్దుపోయిందమ్మా, మళ్ళీ భోజనాలు ఏర్పాట్లు చేయాలి, పడుకో అమ్మా అన్న తర్వాత శరణ్య పడుకుంటుంది. తెల్లారుతుంది. అందరు కలిసి మళ్ళీ గుడి దగ్గరకు వస్తారు. పంతులు గారు శివాలయంలో పూజ జరిపిస్తూ ఉంటారు. అమ్మ వచ్చారంటుండగా, వచ్చాను పంతులు గారు, ఇక ఇప్పుడు ఎదుర్కొన్న పరీక్ష ఏంటి, మళ్ళీ ఏ పూజ చేయాలి అని విధంగా అడుగుతుండగా, ఒక్క నిమిషం అమ్మ అని చెప్పేసి గర్భగుడిలోకి వెళ్ళి వెంటనే ఒక పాత్ర తీసుకొస్తాడు. ఆ పాత్రలో చీటీ ఉంటుంది. అమ్మా నువ్వు ఎదుర్కోపోయేది ఇప్పుడు పరీక్ష అమ్మా, ఎందుకంటే ఈ అమ్మవారు చాలా శ్రేష్టమైంది. ఈ అమ్మవారి కాళ్లకు మట్టెలు తొడిగిస్తే నువ్వు అనుకున్న కోరిక నెరవేరుతుంది. అంటే ఒక్కసారి ఈ చీటీ ఓపెన్ చేయండమ్మా, అందులో ఏముందనేది నీకే అర్థమవుతుంది అని చెప్పేసి పంతులు గారు అంటారు. సరే అని చెప్పేసి చీటీ తీస్తుంది. ఆ చీటీలో అమ్మవారికి పంతులు గారు అన్నట్టే మట్టెలు పెట్టాలని వస్తుంది. ఆ మట్టెలు ఎక్కడి నుంచి అంటే నాగరాజ అదే నాగమయ్య పుట్టలో చెయ్యి పెట్టి ఆ పుట్ట లోపల ఉన్న మట్టెలు తీసుకొచ్చి ఈ జగన్మోహినికి ఆ మట్టెలు పెడితే నువ్వనుకున్న కోరిక నెరవేరుతుందమ్మా అని పంతులు గారు చెప్తారు. సరే పంతులు గారు, ఎంత కష్టమైనా సరే ఆ పుట్టలో ఉన్న నా ఖచ్చితంగా మట్టెలు తీసుకొచ్చి అమ్మవారి కాళ్లకు పెడతాను అనే విధంగా ఆనందభైరవి ఒప్పుకుంటుంది. అమ్మా, నువ్వు దేని గురించి ఆలోచించకుండా అలా ఒప్పుకోవడం ఏంటి? ఖచ్చితంగా పరీక్ష ఎలాంటిదని కాదు, ఆ కఠినమైన పరీక్ష నేను ఎదుర్కొంటానని నాకు నమ్మకం ఉంది. అమ్మా, అమ్మవారు పెట్టిన పరీక్ష ఎప్పుడూ అమ్మవారు తోడు నీడగా ఉంటుంది. మీరు కంగారు పడాల్సిన అవసరం లేదమ్మా. ఎందుకంటే ఆ అమ్మవారికి ఆనందగారి చేతులతో మట్టెలు పెట్టుకోవాలని ఉంది కాబట్టే ఆ అమ్మవారు ఆ చీటీలో నిజాన్ని బయట పెట్టారు. ఆనంద, నాకెందుకో కంగారుగా ఉంది అని అంటుండగా ఈ మాటలు విన్న కాంచన, అమ్మి అమ్మి, నీకొక గొప్ప విషయం పట్టుకొచ్చాను. ఏంటి? ఆ ఆనంద భైరవి ఇప్పుడు పుట్టలో చేయి పెట్టబోతుంది. ఏంటి? అవునమ్మి, పంతులు గారు ఇందాక ఏం చెప్పాడంటే ఆనంద భైరవి ఓ చీటు తీసింది, పుట్టలో ఉన్న మట్టెలు తీసుకొచ్చి అమ్మవారికి పెడితే అనుకున్న కోరిక నెరవేరుస్తుందని చెప్పింది. ఆ మాట విని ఇక సరే అన్నది. ఇప్పుడు ఈ ప్రాణాలు పోతాయమ్మి. నిన్నటిదాకా ప్రాణాలతో ఉన్న ఆనంద భైరవి పుట్టలో చేయి పెట్టగానే ఆ నాగరాజు బుస్సుమని కాటేస్తుంది అని అంటుండగా, లేదమ్మా కాటేదు. ఏందమ్మీ, పుట్టలో ఉంది పాము కాదా ఏంది? పామే, కానీ అమ్మవారి సాక్షిగా ఆ నాగమయ్య ఉన్నాడు కాబట్టి అలా ఎప్పుడూ కాటేదు. కానీ ఇప్పుడు కాటేసేలా నేను ప్లాన్ చేస్తాను. ఏమంటున్నావు అమ్మి? పాముల వాడిని పిలిపించి ఆ పుట్టలో వేరే పాము పంపించి ఆనందభైరవి ప్రాణాలు తీయబోతున్నాను అని పాముల వాడిని పిలిపించి ఇక వాడికి డబ్బులు ఇచ్చి నీ దగ్గరున్న పాము ఆ పుట్టలో వదిలిపెట్టమని చెప్తుంది. అప్పుడు వెంటనే పాములవాడు చుట్టుపక్కల చూసి ఆ పామును పుట్టలోకి పంపిస్తాడు. ఇక ఆనందభైరవి వెంటనే కుటుంబం మొత్తం నాగమయ్య దగ్గరికి వస్తారు. ఇక మొక్కుతూ మనసులో, తండ్రి నీ మీదే భారం వేస్తున్నాను, నా కోడలు ఎలాగైనా దొరకాలే, తన ఆచూకీ తెలియాలి తండ్రి, నేను ఎంత పరీక్ష అయినా ఎదుర్కొంటానని చెప్పేసి ఆనందం మనసులో మొక్కుతుంది. కానీ అందరూ కంగారు పడతారు. ఎందుకంటే ఆనంద భైరవి పుట్టలో చేయి పెట్టడానికి ఇక అందులో నాగరాజు ఉన్నాడని భయంతో కంగారు పడుతుంటారు. ఆనంద భైరవి పుట్టలో చేయి పెడుతుంది. అనన్య అనుకుంటుంది, పుట్టలో చేయి పెట్టిన ఆనంద ఆఖరి చూపు కూడా నోచుకోకుండా, అదే తన కోడలిని ఆఖరి చూపు నోచుకోకుండా చనిపోబోతుంది అనే విధంగా వెటకారంగా అంటుంది.
పుట్టలో చేపెట్టిన ఆనంద భైరవి మట్టెలు తన చేతికి అందకుండా ఉంటాయి. వెంటనే తీయడానికి ప్రయత్నిస్తుండగా అననే వదిలేసిన పాము కాస్త ఒక్కసారిగా చేయికి కాటు వేస్తుంది. ఒక్కసారి ఉలిక్కి పడుతుంది. మరి ఆనంద భైరవి ఇక అమ్మవారి సాక్షిగా ఆ అమ్మవారు కాపాడుతుందా అనేది రివ్యూలో తెలుసుకుందాం. మీరు అసలు మిస్ కాకుండా చిన్న లైక్.